హలో అండి, యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడెక్కడో వైరల్ అవుతున్న వీడియో గురించి ఈరోజు మాట్లాడుకుందామండి. ఒక బిడ్డ ఉన్న తల్లి ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి 11 రూపాయలు దానం తీసుకొని, అలా 11 రూపాయల చొప్పున ఐదుగురి దగ్గర దానం తీసుకొని సంక్రాంతి పండగ వచ్చే లోపలనే ఐదుగురు ముత్తైదుల చేత 5 రకాల గాజులు వేయించుకోవాలి. లేకపోతే ఒక కొడుకును కన్న తల్లికి సంక్రాంతి పండగ లోపల తల్లికి బిడ్డకి ఇద్దరికి కీడు సంభవించి ఏదో ఒకటి జరుగుతుందని చాలా భయపెట్టి ఈ గాజులు అనేది వేసుకోవడం మొదలుపెట్టారండి. నేను కూడా ఒక కొడుకును కన్న తల్లినే అండి. ఇక్కడ వీడియోలో చూపిస్తుంది మా అక్కని. చాలామంది ఇలా వేసుకుంటున్నారు గాజులు, తప్పేం లేదండి. మన కడుపులో పుట్టిన పిల్లలు మన కళ్ళెదురుగా బాధపడుతుంటే, కష్టపడుతుంటే మనం చూడలేం కదా. వాళ్ళు ఎప్పుడూ సుఖంగా ఉండాలనే తల్లి కోరుకుంటుంది. కానీ ఈ ఒక్క చిన్న మాటతోనే అందరు చాలా భయపడుతున్నారండి. కొంతమందికి ఇంటి దగ్గరలో ఇద్దరు కొడుకులున్న తల్లులు ఉంటారు, కొంతమందికి అసలు దూరంగా ఎక్కడో ఉంటారు. వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా ఉంటారు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు దానం తీసుకోలేని స్థితిలో కూడా ఉంటారు. అలాంటప్పుడు మనం ఆ మాట చెప్పడం తప్పు కదా. సంక్రాంతికి కీడొచ్చిందని గాజులు కొనివ్వాలంటూ జరుగుతున్న ప్రచారంపై ఓ పండితుడు క్లారిటీ ఇచ్చారు. ఇన్స్టాగ్రామ్లో అందరూ చూసే ఉంటారు. ఇద్దరు కొడుకులున్న తల్లులు ఒక్క కొడుకున్న వారికి గాజులు కొనివ్వాలని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. ఎవరికి తోచింది వారు ప్రచారం చేస్తున్నారు. ముత్తైదులకు గాజులు కొనివ్వాలి అనుకుంటే ఇవ్వండి, కానీ ఇలా సంక్రాంతికి కీడొచ్చిందంటూ కీడొచ్చింది కదా అని అబద్ధాలు చెప్పి అలా మాటలు మాత్రం చెప్పకండి, లేనిపోనివన్నీ. చాలామంది ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేక, వేరే వాళ్ళ దగ్గర దానం అడగలేక మనసులోనే పెట్టుకొని, అయ్యో నా కొడుక్కి నాకు ఏదైనా కీడు జరుగుద్దా, నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు తీసుకోలేదే, ఎలా నేను ఎలా వేయించుకోవాల గాజులు, నేను ఎక్కడికి వెళ్ళాలని ఆ తల్లి పదే పదే బాధపడుతూ ఉంటుందండి. వేరే వాళ్ళు వేసుకున్న గాజులు స్టేటస్లో పెట్టుకొని వీడియో రూపంలో యూట్యూబ్లో షేర్ చేయడము, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎక్కడెక్కడో షేర్ చేస్తున్నారు. షేర్ చేసుకోండి, తప్పేం లేదు, మీకు నచ్చింది మీరు షేర్ చేసుకుంటున్నారు. కానీ మీరు ఇలాంటి అబద్ధాలు చెప్పడం వల్ల ఆ తల్లి ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించండి.
ముత్తైదువుగా మీరు ఒక 5 మందికి గాజులు, పూలు, పసుపు, కుంకుమ ఇచ్చి మీ సౌభాగ్యాన్ని నిండు నూరేళ్ళు ఉండాలని కాపాడుకోండి. ఇలా లేనిపోని అబద్ధాలు చెప్పి ఆ తల్లి మనసు అనేది బాధ పెట్టకండి. నేను కూడా ఒక పిచ్చిదానిలా, ఒక వెర్రిదానిలా డబ్బులు తీసుకున్నాను. నేను అడగక ముందుకే నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నేను అడిగి తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ముత్తైదు గాజులు వేసుకోవచ్చు, వేసుకోవద్దని నేను అనట్లేదు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు పెట్టి మీరు గాజులు వేయించుకోండి, వేయించుకోవద్దని నేను అనట్లేదు. అది ముత్తైదుతనం కాబట్టికి ఎవ్వరూ వదులుకోరు. ఈ వీడియోలో నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఎవరిని నేను ఉద్దేశించి అయితే మాట్లాడట్లేదండి. దయచేసి ఇలాంటి ప్రచారాలు చెప్పే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని, ఒకటికి రెండుసార్లు తెలుసుకొని చెప్పండి. అది ఎందుకు ఉపయోగపడుతుందో దానికి కరెక్ట్గా రీజన్ చెప్పి అప్పుడు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరిని బాధ పెట్టి అయితే ఈ వీడియో అయితే నేను షేర్ చేయట్లేదండి. మరొకసారి చెప్తున్నాను మనస్ఫూర్తిగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాలాంటి వాళ్ళు మరెందరో ఉంటారు కదా, ఈ వీడియో చూసైనా వాళ్ళు సంతోషిస్తారు. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Keep watching.